రాష్ట్రంలో ఉన్న పన్నెండు నామినేటెడ్ పదవులపై కాంగ్రెస్ దృష్టి సారించింది. ఇప్పటికే పలు నామినేటెడ్ పదవులు భర్తీ చేయగా మిగిలిన పన్నెండు నామినేటెడ్ పదవులు భర్తీకి అధినాయకత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిస్థితులు, లోక్సభ ఎన్నికలతో పాటు నామినేటెడ్ పదవులు చర్చకు వచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలు భేటీ అయ్యారు. దాదాపు గంటన్నర పాటు జరిగిన సమావేశంలో నామినేటెడ్ భర్తీ విషయమై జరిగిన చర్చలో పన్నెండు పదవులకు చెంది తుది నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వచ్చేందుకు పనిచేసిన అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు దక్కని వారికి ఏఐసిసి, పీసీసీ ఇచ్చిన హామీ మేరకు నామినేటెడ్ పదవులు ఇవ్వాల్సి ఉంది. ఇప్పటికే ఆ మేరకు మూడు రకాల జాబితాలు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఇటీవల రాష్ట్ర నాయకత్వం ఒక్కొక్కటే నామినేటెడ్ పదవులను భర్తీ చేసుకుంటూ వస్తోంది. ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు, స్టేట్ ఫైనాన్స్ కమిషనర్ చైర్మన్ సభ్యుల నియామకం, వక్ఫ్ బోర్డు, రాష్ట్ర ప్రణాళిక బోర్డు చైర్మన్ పదవి, రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్ పదవులను రాష్ట్ర ప్రభుత్వం వరుసగా భర్తీ చేసుకుంటూ వస్తోంది. ఇవి కాకుండా మరో పన్నెండు నామినేటెడ్ పదవులు భర్తీకి ఏఐసిసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. వీలైనంత త్వరగా ఈ జాబితాలోని నాయకులకు పదవులు కట్టబెట్టేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎవరెవరికి ఏ ఏ చైర్మన్ పదవులు ఇవ్వాలని సీఎం తనకున్న విచక్షణాధికారాలను వినియోగించుకుంటారని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. సీఎం ఆ నాయకులకు చైర్మన్ పదవులు కట్టబెడతారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.